హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్టులో గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 286వ ప్రశ్న చూడండి. క్రింది ప్రకటనలలో కార్యనిర్వాహక విధులకు సంబంధించి సరైనది ఏది? ఆప్షన్ 1, శాసనసభ రూపొందించిన చట్టాలను కార్యనిర్వాహకుడు నిర్వహించడము మరియు అమలు చేయడము. కరెక్ట్ అది. ఆప్షన్ 2, ఎగ్జిక్యూటివ్ చట్టం రూపొందించడానికి బిల్లులను సిద్ధం చేస్తుంది మరియు అటువంటి బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెడుతుంది. ఇది కూడా కరెక్టే. Answer 1 and 2. Answer 3, option 3. శాసనసభ రూపొందించిన చట్టాలను కార్యనిర్వాహకుడు నిర్వహించడము మరియు అమలు చేయడము, ఎగ్జిక్యూటివ్ చట్టాలను రూపొందించడానికి బిల్లులను సిద్ధం చేయడము మరియు అటువంటి బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టడము, ఈ రెండు కూడా కార్యనిర్వాహక విధులకు సంబంధించి సరైనవే. So answer option 3. Next తర్వాత ప్రశ్న, రాజ్యాంగం ప్రకారం లోక్సభను ఎన్నిసార్లు సమావేశపరచాలి? రాజ్యాంగం ప్రకారం లోక్సభను ఎన్నిసార్లు సమావేశపరచాలి? ఆన్సర్ సంవత్సరానికి 2 సార్లు. ప్రశ్న, క్యాబినెట్ అనే పదముకు ప్రత్యామ్నాయం ఏమిటి? క్యాబినెట్ అనే పదానికి ప్రత్యామ్నాయము? ఆన్సర్ మంత్రి మండలి. క్యాబినెట్ సమావేశం అవుతుందని చెప్పి మనకు చెప్పడం జరుగుతుంది. న్యూస్లో ఇలాంటి రావడం జరుగుతుంది. క్యాబినెట్ ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు క్యాబినెట్ సమావేశం ఉందని చెప్పి మనకు రావడం జరుగుతుంది. క్యాబినెట్ అనగా మంత్రి మండలి సమావేశం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానం ఏది? ఇది మనకు అందరికీ సుపరిచితమే. భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం ఏది అంటే సుప్రీంకోర్టు. సుప్రీం. సో అది సుప్రీం పవర్ కలిగి ఉంటుంది. సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చింది అంటే ఇంకా అప్పీల్ చేయడానికి ఇంకా వేరే లేదు. అదే హైకోర్టు తీర్పుని అనుకోండి, సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు, లేదా సెషన్స్ కోర్టు లేదా జిల్లా కోర్టు తీర్పు హైకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు, హైకోర్టులో తీర్పు సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు, సుప్రీంకోర్టు తీర్పు సుప్రీం, ఇంకా సుప్రీం పవర్.
నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో ఏ వర్గము పంచాయతీ సంస్థలో రిజర్వేషన్లు పొందలేదు? ఆన్సర్ ఈడబ్ల్యూఎస్ వర్గం. చూడండి, భారతదేశంలో క్రింది వాటిలో ఏ వర్గం పంచాయతీ సంస్థలో రిజర్వేషన్లు పొందలేదు అంటే స్త్రీలకి రిజర్వేషన్ ఉంది 33%. సో ఎస్టీలకు ఉంది, ఎస్సీలకు ఉంది, ఈడబ్ల్యూఎస్కు లేదు. ఇంకా పంచాయతీలో రిజర్వేషన్ అనేది లేదు. నెక్స్ట్ ఆన్సర్ మనకు ఆప్షన్ 4. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో 74వ రాజ్యాంగ సవరణ చట్టం దేనికి సంబంధించినది? 74వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించినది అంటే పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించినది. ఆప్షన్ 4. అదే పంచాయతీరాజ్ సంస్థలకైతే 73. అంటరానితనం నిర్మూలన చట్టం వచ్చేసరికి ఆర్టికల్ వచ్చేసరికి 17. చట్టం చూసినట్లయితే చూడండి, అస్పృశ్యత నిర్మూలన లేదా అంటరానితనం నిర్మూలన అంటాం. చట్టం వచ్చేసరికి 1955 చట్టం. ఆ తర్వాత దీనికి రిలేటెడ్గా వచ్చిన చట్టమే 1976 పౌర హక్కుల పరిరక్షణ చట్టం. ఆ తర్వాత దీనికి రిలేటెడ్గా వచ్చిన చట్టమే 1989 షెడ్యూల్ కులాల తెగల అకృత్యాల నిరోధక చట్టం. సో ఇవన్నీ కూడా ఈ అంటరానితనం నిర్మూలనకు సంబంధించినది. దీనికి రిలేటెడ్గా ఆర్టికల్ వచ్చేసరికి 17 ఆర్టికల్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది ప్రకటనల్లో ఏది సరైనది? చూడండి, ఆప్షన్ 1 సమర్థవంతమైన వికేంద్రీకరణకు గాను గ్రామ పంచాయతీలను బలోపేతం చేయడం ఒక సాధనమని మహాత్మా గాంధీ విశ్వసించారు. కరెక్టే. అతను ప్రకరణ, దీనికి రిలేటెడ్గా ప్రకరణే ఆర్టికల్ 40. నెక్స్ట్ రెండవ ఆప్షన్, నెహ్రూ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్థానిక సంస్థల పట్ల పెద్దగా ఉత్సాహం చూపించలేదు. అది కూడా కరెక్టే. So answer option 3, 1 2. Next నెక్స్ట్ 293వ ప్రశ్న చూడండి. క్రింది ప్రకటనలలో పంచాయతీరాజ్ సంస్థల ఎన్నికలకు సంబంధించి సరైనది ఏదని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆప్షన్స్ చూడండి. పంచాయతీరాజ్ సంస్థల యొక్క 3 స్థాయిలు ప్రజలచే నేరుగా ఎన్నుకోబడతాయి. పంచాయతీరాజ్ సంస్థల యొక్క 3 స్థాయిలు ప్రజలచే నేరుగా ఎన్నుకోబడతాయి. కరెక్టే. నెక్స్ట్, ప్రతి పంచాయతీ పాలక వర్గం పదవీకాలం 5 ఏళ్ళు. కరెక్టే. నెక్స్ట్, 5 ఏళ్ల పదవీకాలం ముగిసేలోపు రాష్ట్ర ప్రభుత్వం కనుక ఏదైనా పంచాయతీని రద్దు చేస్తే అలా రద్దు చేసిన 6 నెలల్లోపు తాజా ఎన్నికలు నిర్వహించాలి. Correct answer option 4. Next 294వ ప్రశ్న చూడండి. ఈ దిగువ తెలిపిన భారత రాజ్యాంగ లక్షణాలను ప్రపంచంలోని ఇతర రాజ్యాంగాల నుండి గ్రహించిన ఆధారాలు జతపరచండి. చూడండి, న్యాయ సమీక్ష. న్యాయ సమీక్ష ఏ దేశం నుండి? మనం అమెరికా దేశం నుండి తీసుకోవడం జరిగినది. నెక్స్ట్ అదే యుఎస్ఏ. సమాఖ్య అనేది మనం ఏ దేశం అంటే కెనడా. నెక్స్ట్ ఉమ్మడి జాబితా ఆస్ట్రేలియా. పౌరసత్వం యూకే, బ్రిటన్ నుండి తీసుకున్నాం, యునైటెడ్ కింగ్డమ్ అంటాం. So answer option 2. మరొకసారి చూడండి, న్యాయ సమీక్ష ఏ దేశం నుండి తీసుకున్నామంటే అమెరికా, సమాఖ్య అయితే కెనడా, ఉమ్మడి జాబితా అయితే ఆస్ట్రేలియా, ఆ యొక్క పౌరసత్వం అయితే బ్రిటన్, యూకే అంటాం. నెక్స్ట్ 295వ ప్రశ్న చూడండి. భారత రాజ్యాంగంలోని ఒక ఆర్టికల్ ద్వారా రాజ్యం అనే పదాన్ని నిర్వచిస్తూ రాజ్యం అనగా ప్రభుత్వము మరియు పార్లమెంట్ మరియు ఒక్కొక్క రాష్ట్ర ప్రభుత్వము, శాసనసభలు, భారత ప్రభుత్వ భూభాగంలో భారత ప్రభుత్వ నియంత్రణలో గల అన్య అధికారిక సంస్థలు రాజ్యంలో అంతర్భాగమే అని పేర్కొంటారు. భారత రాజ్యాంగంలో రాజ్యం అనే పదాన్ని నిర్వచించిన ఆర్టికల్ గుర్తించండి. సో ఆన్సర్ ఆర్టికల్ 12. ప్రశ్న ఎంత పెద్దగా ఉందా, ఆన్సర్ చాలా చిన్నది.
సో ఆర్టికల్ 12. ఇదే అంశం ఇంకా ఎక్కడ చెప్పబడింది అంటే ఆర్టికల్ 36లో కూడా ఇదే అంశం ప్రస్తావించబడినది. ఆదేశిక సూత్రాల్లో ఈ యొక్క స్టేట్ రాజ్యం అనే భావన ఇవ్వడం జరిగినది ఆర్టికల్ 36. అదే ప్రాథమిక హక్కుల్లో అయితే ఆర్టికల్ 12. అలా కూడా అడిగే అవకాశం ఉంటుంది, గమనించండి. ఆర్టికల్ 15 అయితే 5 రకాల వివక్షతలను చూపరాదు. జాతి, కుల, మత, లింగ, జన్మ అనే 5 రకాల వివక్షతలను చూపరాదు. నెక్స్ట్ 296వ ప్రశ్న చూడండి. పంచాయతీరాజ్ సంస్థల పనితీరును క్రమబద్ధీకరించి సాధికారతను నెలకొల్పడానికి తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టాన్ని రూపొందించిన సంవత్సరం? ఆన్సర్ 2018. ఇది తెలంగాణ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న ఇది. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.